అందుకే అందరు పిలిచినాం. ఇక మేము ఇక ఇట్లా కుదరదని ఇప్పుడు ఇక్కడ ఇచ్చిన వాళ్ళు చేయలేపండి. పైసలు ఇచ్చిన వాళ్ళు ఓకే, ఇది పెట్టండి. ఇయ్యని వాళ్ళు మీరు పది గంటల మీటింగ్ అంటే పన్నెండు గంటలకు స్టార్ట్ అయ్యాయి, పన్నెండు ఇరవై ఐదు నిమిషాలు స్టార్ట్ అయింది. అంటే ఈ మంది రావడానికి కూడా అంటే రెండున్నర గంటల తర్వాత మీరు మీటింగ్కి వచ్చారు.
హలో,
నేను వరంగల్లో ఉన్నోడిని ఉదయం పది తొమ్మిదిన్నరకి ఇక్కడికి వచ్చిన, ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా రాలే అప్పటికి.
వస్తానంటరా, మీ పావుగంట
ఒక్కొక్క అంటే ఈడున్నోళ్ళు కాదు.
మీటింగ్లో ఉన్నా.
అంటే ఇట్లా మీటింగ్ అయితే మనం ఎట్లా అవుతుంది? అంటే మనము పంచుకోవాలా వద్దా అది చెప్పండి ఫస్ట్. ఇక్కడ ఉన్నోళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళు పంచుకోవాలి. ఇక్కడ ఉన్నోళ్ళు పంచుకుందా అందరికి ఇద్దామా? రెండు వేలు పెద్ద సమస్య, రెండు వేలు సమస్య. ప్రజాపాలన జరుగుతుందంటే ప్రభుత్వం ఇస్తుందో ఏదో తెలియదు, కానీ మనం పన్ను పోగొట్టుకుని అయితే పెట్టినా లేదా? టీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టినాం, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టి ఇప్పుడు పెడతాం, భవిష్యత్తు కూడా పెడతాం. ఇస్తుంది కావచ్చు నమ్మకం, నమ్మకమే కదా. మనం భూమి మీద ఉంటాను, ఈ భూమి మనం కొలుసుకొని తీసుకోవాలనుకుంటాను, కానీ మాత్రం ఎవరు మాత్రం ఇన్ టైంలో మాత్రం డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు, తొందరగా డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. కానీ డబ్బులు ఇవ్వకుండా ఇది ఎట్లా నడుతుంది? అట్టానంగానే ఇస్తలేం కదా. లేదు. విషయం ఏంటంటే మేము అనుకుంటాను ఒకటే లేట్, లేట్ డేట్ కాదు, ఎనిమిదవ తారీఖు లాస్ట్ డేట్. ఎనిమిదవ తారీఖు వరకు, ఎనిమిదవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు, మీరు పదంటే తెలియదుగా, అట్లనే పన్నెండు పెట్టొద్దు, ఉదయం పది గంటల వరకు మీ మీ గ్రామాల ఉన్న ప్రతి ఒక్కరు ఆ రోజు ఆ రోజు వరకు ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎవరైతే డబ్బులు ఇస్తారో, ఎవరైతే పేరు పేరు చేస్తాను, ఆ నోటు ఆ పేర్లు ఆ పక్కన రాస్తాను, ఆ పేర్ల ప్రకారమే ఇక్కడ తీసుకోవడం. ఇంకా వేరే లేదు. ఎనిమిదో తారీఖు లాస్ట్ డేట్. ఎవరేమైనా ఎవరు ఎట్లా అనుకున్నా మళ్ళీ పేదోళ్ళ పేదోళ్ళ అంటే పేదోళ్ళు ఓట్లు కూడా పేదోళ్ళు, వాళ్ళు కూడా పేదోళ్ళు, మరి అందరూ సమానం అనుకున్నాం కదా, అందరూ సమానం అనుకున్నాం, అందరూ ఒకటే ఉండాలి.